ఈ మధ్యకాలంలో సెలబ్రిటీల విడాకుల వార్తలను తరచుగా వింటున్నాం. నిహారిక చైతన్య, ధనుష్ ఐశ్వర్యలే కాకుండా జీవి ప్రకాష్, సైంధవిలు కూడా విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేశారు. ఇప్పుడు మరో బుల్లితెర నటి కూడా భర్తతో విడిపోతున్నట్టుగా సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. ఆమె మరెవరో కాదు, శిరీష. మొగలి రేకులు సీరియల్లో సింధుగా తన చక్కని నటనతో మెప్పించిన శిరీష ఆ తర్వాత ఎన్నో సీరియల్స్లో మెయిన్ లీడ్గా నటించి ఎంతోమంది అభిమానులు సంపాదించుకుంది. మన తెలుగు వాళ్ళు తెలుగులో హీరోయిన్స్గా కనిపించని టైంలో శిరీష వేరే లాంగ్వేజెస్లో హీరోయిన్స్కి గట్టి పోటీని ఇచ్చారు. రీసెంట్గానే చెల్లెలి కాపురం సీరియల్తో కూడా అలరించిన ఆమె ప్రస్తుతం యూట్యూబ్లో మంచి మంచి వీడియోస్తో ఎంటర్టైన్ చేస్తున్నారు. అయితే శిరీషకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె హస్బెండ్ పేరు నవీన్. వీళ్ళకి ఒక బాబు కూడా ఉన్నాడు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శిరీష ఈరోజు ఒక పోస్ట్ చేశారు. నా పర్సనల్ అప్డేట్ని నా ఫ్యాన్స్ మరియు వెల్విషర్స్కి షేర్ చేసుకుంటున్నాను. నేను నా హస్బెండ్ మా కంట్రోల్లో లేని కొన్ని పరిస్థితుల వల్ల మా దారులు వేరు చేసుకున్నాం. ఈ ఛాలెంజింగ్ టైంలో మమ్మల్ని అర్థం చేసుకుని రెస్పెక్ట్ ఇవ్వమని అడుగుతున్నాను. సపోర్ట్ అండ్ కైండ్నెస్ చూపించండి, కానీ క్రిటిసైజ్ చేయడం చేయొద్దు. నవీన్ మీద నాకు రెస్పెక్ట్ ఉంది. పబ్లిక్ కన్ను నా మీద ఒకటి ఉండటం వల్ల ఈ న్యూస్ మీ అందరితో షేర్ చేసుకోవడం ముఖ్యమని నేను ఫీల్ అయ్యాను. ఇక మీద మీరు చూపించే సపోర్ట్ మరియు అర్థం చేసుకునే విధానానికి thank you అంటూ పోస్ట్ చేశారు. అలాగే ఇది జరిగి 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడు నేను పూర్తిగా బాగున్నాను. మీ అందరి కన్సర్న్కి thank you. నా ప్రోగ్రెస్ అప్డేట్ చేస్తాను అంటూ పోస్ట్ చేశారు శిరీష.